అల్లు అర్జున్ ఎపిసోడ్లో వాస్తవంగా చెప్పాలనుకుంటే అల్లు అర్జునే పాపం బలైపోయాడు. అల్లు అర్జున్ ఇప్పుడు ఎంజాయ్ మోడ్లో ఉండాల్సిన వ్యక్తి పూర్తి స్థాయిలో డిసప్పాయింట్ మోడ్లోకి వెళ్ళిపోయి అతన్ని ఎలా టార్గెట్ చేశారంటే ఒంటరి వ్యక్తిని చేసేశారు. అతని ఫ్యామిలీ సపోర్ట్ అనేది కూడా లేకుండా చేసేశారు. ఇది చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఏంది బాబు ఇంత పరిస్థితికి వచ్చింది అనిపించింది. ఎందుకంటే మన పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. గోదావరి పుష్కరాల్లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు షార్ట్ ఫిలిం షూటింగ్ పేరుతోటి చంద్రబాబు నాయుడు గారి పైన ఏమైనా చర్యలు ఏమైనా ఉన్నాయా? ఆయన బయటకు వచ్చేమన్నాడు? ఏం కుంభమేళ చచ్చిపోలే? ఏమి రా జగన్నాథ రథచక్రాలు చచ్చిపోలే? జరుగుతాయండి ఇట్లాంటి. ఐదు అన్నారు. కందుకూరులో ఎనిమిది మంది చనిపోయారు. దేవుడి వాళ్ళు చనిపోయారు, నా వల్ల కాదన్నారు. గుంటూరులో ముగ్గురు చనిపోయారు, అది కూడా దేవుడి అకౌంట్లో వేసేసాడు. ఇట్లా ఎన్నో ఇక రాజకీయ పార్టీ మీటింగ్లు అనండి, సెలబ్రిటీ మీటింగ్లు అనండి, ఇట్లా ఎవరో ఒక ఇబ్బందికర వాతావరణంలో చనిపోతూ ఉంటారు ఆ తొక్కిసలాడకుండా. అట్లా ఎవరి మీద కేసులు కాల ఇట్లా ఒక్క అల్లు అర్జున్ గారి మీద. ఆ అల్లు అర్జున్ గారి విచారణ పేరుతోటి పోలీస్ డిపార్ట్మెంట్ తెలంగాణ ప్రభుత్వం ఏ రకంగా చేస్తుందో అందరం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం బెనిఫిట్ షోలు రద్దు చేస్తాం, టికెట్ హైక్స్ అనేవి మేము ఇవ్వం అయితే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాయి. వీటన్నిటి మధ్య వీటన్నిటి నేపథ్యంలో ఫిలిం డైరెక్టర్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి తెలంగాణ సంబంధించి దిల్ రాజు గారు ఈ మధ్య ఛార్జ్ చేసుకున్నారు. ఆయన ఛార్జ్ చేసుకున్నాక నిన్న శ్రీతేజ్ అనే ఆ పిల్లోడిని పరామర్శించడం జరి జరిగింది. తర్వాత సంబంధించి రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఈ ఫిలిం అదే ఫిలిం సంబంధించిన నిర్మాతలతోటి <coughs> యాక్టర్స్ తోటి రేపు రేవంత్ రెడ్డి గారితో ఒక అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారంట. రేపు పొద్దున పదింటికేమో ఈ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సమక్షంలో, తర్వాత రాజనరసింహ గారి సమక్షంలో, భట్టి గారి సమక్షంలో, వీళ్ళందరి మధ్యన ఫిలిం డిపార్ట్మెంట్కి సంబంధించిన అంటే అల్లు అరవింద్ గారు భేటీ అవుతున్నారంట, చిరంజీవి గారు భేటీ అవుతున్నారంట, వెంకటేష్ గారు భేటీ అవుతున్నారంట. ప్రముఖులందరూ మ్యాక్సిమం రేవంత్ రెడ్డి గారితో భేటీ అవుతూ అల్లు అర్జున్ గారి ఎపిసోడ్ అయితే మ్యాక్సిమం క్లోజ్ చేయడానికి అయితే వాళ్ళందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారంట. ఇది వీటన్నిటికి కారణం దిల్ రాజు గారు. దిల్ రాజు గారిని మనం ఇక్కడ అప్రిషియేట్ చేయొచ్చు. Because ఎందుకంటే ఆయన ఆయన శ్రీతేజ్ దగ్గరికి సినిమా సంబంధించి తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి రెండు సరితూగేటట్టు అక్కడికి వెళ్ళి జాగ్రత్త వహిస్తూ, తర్వాత రేవంత్ రెడ్డి గారికి, తర్వాత సినిమా వాళ్ళకి సంబంధించి ఈ యుద్ధాన్ని కొంత కంట్రోల్ చేసేదానికి ఇట్లా కొంతవరకు ఆయన మ్యాక్సిమం క్లారిటీ అనేది తీసుకొచ్చాడు. బహుశా ఈ ఈ ఈ దాంట్లో కంట్రోల్ చేశాడంటే మాత్రం ఖచ్చితంగా అది దిల్ రాజు గారికి మాత్రం క్రెడిట్ అనేది దక్కాలి, దక్క దక్కుతుంది కూడా. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు అని పేర్లు చెప్పుకునే వాళ్ళు అయితే ఈ యుద్ధంలో అయితే పోరాటం అయితే చేయలే. దిల్ రాజు గారు మాత్రం దీనికోసం బాగా కష్టపడ్డాడు. రేపు అల్లు అరవింద్ గారు, చిరంజీవి గారు, వెంకటేష్ గారు వీళ్ళందరూ భేటీ అయ్యాక ఈ బెనిఫిట్ షోల గురించి, లేకపోతే తర్వాత డబ్బులు హైక్స్ గురించి, వీటి గురించి మాట్లాడేదానికంటే అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడటానికే వెళ్తున్నారు అని చెప్పి మాత్రం అయితే బయట అయితే పెద్ద చర్చనీయాంశంగా అయితే ఉంది.